ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 మే 23 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా కష్టాలు ఉంటాయి. మీరు మీ పనిలో అనేక అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు. ఈరోజు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని నమ్మకూడదు. మీరు ప్రతిదానికి సంప్రదించాల్సిన అవసరం లేదు. మీరు ప్రశాంతంగా ఉండడం ద్వారా కుటుంబంలో తలెత్తే వివాదాన్ని నివారించవచ్చు. కోపం కారణంగా మీ పని విఫలం కావచ్చు. ఈరోజు మీ ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. అందువల్ల మీరు మీ ఖర్చుల్ని నియంత్రించాలి. మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. మీకు నచ్చిన అభిరుచిలో కొంత సమయం గడపాలని మీకు సలహా ఇస్తారు. విద్యార్థులు ఈరోజు చదువుల నుండి కొంత ఉపశమనం పొందవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి. మీ లక్ష్యాల్ని సాధించడానికి మీరు కృషి చేయాలి. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. మిమ్మల్ని మీరు మంచి ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వ్యాయామాలు లేదా యోగాని ప్రాక్టీస్ చేయండి. మీరు పనిలో ఏకాగ్రత వహించాలి. ఉద్యోగ ఒత్తిడి కారణంగా మీరు పొరపాట్లు చేయవచ్చు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.